श्रीशङ्करसुत उमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
మనలో ప్రతి ఒక్కరము మహాభారతాన్ని ఎప్పుడో ఒకప్పుడు వింటూనే ఉంటాం. మరి ఇందులో లక్షల శ్లోకాలు ఉన్నాయి. ఈ లక్షల శ్లోకాలు గల మహాభారతం యొక్క సారాంశం ఏంటి? ఆ సారాంశం మన జీవన విధానానికి ఎలా తోడ్పడుతుంది? మనం నేర్చుకోవలసినటువంటి అంశాలేంటి? బీద ధనిక, ఏ ప్రాంతం, కులము, మతము అనేది లేకుండా అందరూ కూడా మహాభారతంలోని కొన్ని అంశాలను అవగతం చేసుకుంటే జీవితాలు ఎంతో సాఫీగా సాగిపోతాయి. దీంట్లో కొన్ని ఉదాహరణలతో మీకు చెప్తాను. మన పిల్లలకు అంతులేని వాంఛలు, కోరికలు ఉంటాయి. అలాంటి కోరికలను మనం తీర్చుకుంటూ పోతే కాలక్రమేణా ఆ కోరికలు అదుపు తప్పి మన ఆధీనం నుంచే దూరం అవుతాయి. అంటే మనమే వారి ఆధీనంలోకి వెళ్ళిపోతాము. ఉదాహరణకి కౌరవులు. మరి ఎంత బలవంతుడైనప్పటికి కూడా, ఎంత శక్తివంతమైన ఆయుధాలు ఉన్నప్పటికీ, ఎంత నైపుణ్యం ఉన్నప్పటికీ వాటిని అధర్మం కోసం వినియోగిస్తే అవి నిరుపయోగం అవుతాయి. ఉదాహరణకి కర్ణుడే కదా. అదేవిధంగా పుత్రవాత్సల్యంతో యోగ్యత తెలుసుకోకుండా అతడికి అనర్హుడికి అపారమైన జ్ఞానాన్ని అందిస్తే వినాశనమే జరుగుతుంది. ఉదాహరణకి అశ్వత్థామ. మరి భీష్ముడి విషయానికి వస్తే ఎంతో తెలివి కల్లవాడు తన యొక్క పాత్ర ఏంటో తెలుసుకోకుండా విచక్షణారహితంగా హామీలు ఇయ్యడం వల్ల జీవితాంతం అతడు బానిసగా బతకవలసి వచ్చింది. అంటే అతడికి ఎన్ని శక్తి సామర్థ్యాలు ఉన్నప్పటికీ కూడా నిర్వీర్యుడయ్యే బతకవలసి వచ్చింది. అతడే భీష్ముడు. అదేవిధంగా సంపద, శక్తి, అధికారం తనను బలపరిచేటువంటి సమస్తమైనటువంటి ఉన్నప్పటికీ కూడా దురహంకారంతో అధర్మంగా వినియోగించడం వల్లనే కురువంశం నాశనమైంది. దానికి ఉదాహరణ దుర్యోధనుడు. మరి పిచ్చి ప్రేమ పిల్లలపై ఉన్నట్టయితే స్వార్థపరుడు, రాగద్వేషాలు కలిగినటువంటి వాడు, జ్ఞానం ఉన్నప్పటికీ కూడా వల్లమాలిన అభిమానం గల అంధునికి రాజ్యాధికారం ఇస్తే వినాశనమే జరిగింది. దానికి కారణమే ధృతరాష్ట్రుడు.
మరి ధర్మాన్ని ఎలా ఉపయోగిస్తే ముందుకు సాగుతామో కూడా చెప్తుంది మహాభారతం. తెలివితేటలకి ధర్మాన్ని, సుజ్ఞానాన్ని తోడిస్తే విజయం తప్పకుండా వరిస్తుంది అనేదానికి ఉదాహరణే అర్జునుడు. మోసం, కపటం, జిత్తులమారి ఆలోచనలు అన్ని వేళలా చెల్లవు అని చెప్పడానికి ఉదాహరణ శకుని. మరి మరి యుధిష్ఠిరుని యొక్క సిద్ధాంతాలేంటి, అతడి మనస్తత్వం ఏంటో ఇప్పుడు చూద్దాం. నైతిక విలువలను పాటించాడతడు. సక్రమ మార్గంలో ప్రయాణం చేసి ధర్మంగా ఉంటే ఏ శక్తైనా నీకు హాని చెయ్యదు అని చెప్పేదే యుధిష్ఠిరుడు ధర్మరాజు యొక్క సిద్ధాంతం. ఈ విలువలన్నీ మనం మననం చేసుకుంటూ మన జీవితాలకు అన్వయించుకున్నట్లయితే తప్పకుండా మన కుటుంబము విజయపదంలో నడుస్తుంది, దేశం కూడా ధర్మ మార్గంలో నడుస్తుంది. సర్వేజన సుఖినో భవంతు.